స్వాతంత్ర దినోత్సవం వేడుకలను పండుగ వాతావరణంలో అట్టహాసంగా నిర్వహించేలా పకడ్బందీ ఏర్పాటు చేయాలని కలెక్టర్ ప్రావీణ్య అధికారులను ఆదేశించారు. అన్ని శాఖల అధికారులతో కలెక్టర్ సన్నాహక సమావేశం నిర్వహించారు. పంద్రాగస్టు సందర్భంగా చేపట్టాల్ చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి ఆయా శాఖల వారీగా అధికారులకు ఆదేశ దిశానిర్దేశం చేశారు. వివిధ వర్గాల వారి కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిబింబించేలా జిల్లా ప్రగతి నివేదిక రూపొందించాలని ఆదేశించారు.
ఆఫీసర్స్ అందరికీ, మీ హెచ్ఎం గారికి అందరికీ and all the children present here today, a very good afternoon once again. National Deworming Day అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్గా రికగ్నైజ్ చేస్తుంది. ఎందుకంటే మనకి తెలియకుండానే మనము ఈ పర్టికులర్ ఇష్యూ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు మీకు తెలియకుండానే మీ బ్లడ్ లెవెల్స్ కానీ హిమోగ్లోబిన్ లెవెల్స్ పడిపోతాయి. మీకు తెలియకుండానే మీరు ఫుడ్ తింటున్నా కానీ మీరు వెయిట్ పెరగరు. ఇట్లాంటి వేరే వేరే ఇష్యూస్, వీక్నెస్ ఉంటుంది. ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు one of the reasons could be worm infestation. ఇది రాకుండా ఉండాలి అంటే ఒకటి మనం ముందు జాగ్రత్త హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీ, మంచి హైజీన్ పాటించటము, ఇదంతా ఉంటుంది. కానీ అపార్ట్ ఫ్రమ్ this preventive మెజర్గా deworming tablet అనేది మనం తీసుకుంటే హెల్తీగా ఉంటాము అనే ఉద్దేశంతో మనం ఇది ఇవ్వటం జరుగుతుంది. కానీ కాషన్, ఇక్కడ డాక్టర్స్ సమక్షంలో ఎందుకు ఇస్తున్నాము అంటే ఈ టాబ్లెట్ డోస్ ఎవరు ఏ లెవెల్ పిల్లలు ఎంత డోస్ తీసుకోవాలి అనేది డాక్టర్సే చెప్తారు. రెండోది, డాక్టర్స్ ఉన్నప్పుడే మీరు ఇది తీసుకోవాలి. మీరు ఇప్పుడు ఇచ్చినప్పుడు ఇంటికి వెళ్ళి వేసుకుంటాము, జోబులో పెట్టుకునేది, లోపల పెట్టుకునేది అట్లా చేయొద్దు. సో ఇక్కడ డాక్టరు మీ టీచర్ ఉన్నప్పుడే మీకు ఇచ్చిన టాబ్లెట్ మీరు ఇప్పుడే వేసుకొని వెళ్ళాలి. ఏమన్నా ఇష్యూ ఉంటే మీకు మళ్ళీ పొట్టలో నొప్పి వచ్చిందన్నా ఇట్లాంటిది ఏమైనా ఉంటే ఇక్కడ డాక్టర్ గారికి ఇమీడియట్గా మీరు చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది మీ మంచి కోసమే ఇస్తున్న టాబ్లెట్, సో that any కండిషన్లో కూడా మీకు వర్మ్ ఇన్ఫెస్టేషన్ అవ్వకూడదు అనే ఉద్దేశంతోనే ఇస్తున్నారు. ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, అలానే ఈ ప్రోగ్రామ్ మన గవర్నమెంట్ స్కూలే కాదు, జిల్లాలో ఉన్న అన్ని గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా మనం ఇది చేస్తున్నాము. సో that me health అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ ప్రోగ్రామ్ గవర్నమెంట్ టేకప్ చేస్తున్నారు. మీరు కూడా దీంట్లో సహకరించాలి. అండ్ డే టు డే మీ స్టడీస్లో కూడా మీరు హెల్త్ ఫస్ట్ చూసుకుంటేనే ఎడ్యుకేషన్లో మీరు బాగా షైన్ అవ్వచ్చు. కాబట్టి హెల్త్ గురించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.